Hi friends, welcome to Raghavendra Hub. మనకి డిఎస్సి అప్లికేషన్ ప్రక్రియ అనేది మనకు నిన్న సోమవారం నుంచి అయితే స్టార్ట్ అయింది. దీనిలో అందరికి కొన్ని సందేహాలు ఉన్నాయి, అవేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. డిఎస్సికి ఎవరైతే అప్లై చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారో, అంటే ఇంతకుముందు అప్లై చేసిన వాళ్ళకైతే ఎడిట్ ఆప్షన్ అయితే ఇచ్చారు. బట్ కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళు మాత్రం ఈ వీడియో చూడండి తప్పకుండా. దీంట్లో వచ్చేసరికి మనకు ఇక్కడ బీఎడ్, డిఎడ్ చివరి సంవత్సరం చివరి సెమిస్టర్ పరీక్షలు రాసిన వారు కూడా దరఖాస్తులు సమర్పించవచ్చని చెప్పారు. అదేవిధంగా అభ్యర్థుల గరిష్ట వయోపరిమితికి కటాఫ్ తేదీగా 1/7/2023 నాటికి వాళ్ళు ఖచ్చితంగా 46 సంవత్సరాల లోపు అయి ఉండాలి. కనిష్ట వయోపరిమితి మాత్రం 18 సంవత్సరాలుగా ఉంటుంది. అదే ప్రభుత్వ ఉద్యోగులకు 5 సంవత్సరాలు, మాజీ సైనికులకు 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే మనక ఈడబ్ల్యూఎస్ వారికి అయితే 5 సంవత్సరాలు, దివ్యాంగులకు అయితే 10 ఏళ్ల సడలింపు వర్తిస్తుందని మనకి ఈ నోటిఫికేషన్లో చెప్పారు. అదేవిధంగా Secondary grade teacher SGT పోస్టులకు కేవలం డిఈడి పూర్తి చేసిన వాళ్ళే అర్హులన్నమాట. మనకు ప్రీవియస్లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే బీఈడి చేసిన వారికి కూడా ఎస్జిటి పోస్టులు అర్హతని చెప్పారు. కానీ మన అక్కడ కోర్టులో కేసు వేయడం ద్వారా అది క్యాన్సిల్ అయిపోయి మళ్ళీ వాళ్ళకి ఎస్జిటి పోస్టులు ఓన్లీ డైట్ చేసిన వాళ్ళకి మాత్రమే అర్హులని మళ్ళీ తీర్పు రావడం జరిగింది. మన తెలంగాణలో మాత్రం ఖచ్చితంగా ఎస్జిటి పోస్టులు మాత్రం ఖచ్చితంగా డైట్ వాళ్ళకే ఉంటుంది. ఎవరైతే డిపిఎడ్ చేశారో, డిఎడ్ డైట్ చేశారో వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు సంబంధించిన మెథడ్లో బీఈడి పూర్తి చేసిన వారు అర్హులు అన్నమాట. ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ మెథడాలజీ మ్యాథ్స్ ఉంటుందో వాళ్ళ స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి ఎలిజిబుల్. అదేవిధంగా ఫిజికల్ సైన్స్ ఉంటుందో మెథడాలజీ వాళ్ళ ఫిజికల్ సైన్స్కి ఎలిజిబుల్ అనమాట. అదేవిధంగా 4 ఏళ్ళ బీఎడ్ పూర్తి చేసిన వారు సైతం పోటీ పడవచ్చని చెప్పారు. ఇంకోటి, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులకు దరఖాస్తు చేసేవారు ఇంటర్లో 50% మార్కులతో ఉత్తీర్ణులై ఉండాలి. ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులకు దరఖాస్తు చేసిన వారు ఇంటర్లో 50%. ఈ ఇంటర్లో 50% అనేది చాలామందికి డిపిఏ చేసిన వారైతే చాలామంది ఇప్పుడు వాళ్ళు ఉన్నటువంటి బాధ ఇదే. వాళ్ళు డిపిఎడ్ చేసేటువంటి సమయంలో మాత్రం 50% అని చెప్పలేదు. ఆ డిపిఎడ్ చేసినప్పుడు మాత్రం వాళ్ళకు 35%, 40% ఉన్నా సరే కానీ డిపిఎడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. కాబట్టి చాలామంది వేల మంది విద్యార్థులు డిపిఎడ్ కోర్సు ఆ టైంలో చేస్తున్నారు. బట్ డిఎస్సికి వచ్చేసరికి మాత్రం ఇంటర్లో 50% వెయిటేజ్ ఇవ్వడం ద్వారా వాళ్ళకు చాలా ఒక వేల మంది విద్యార్థుల వరకు నష్టపోతున్నారని మనకు తెలిసింది. వాళ్ళకు కూడా ఈ ఎడిట్ ఆప్షన్లో మన ఇంటర్లో 50% వెయిటేజ్ కాకుండా అట్లీస్ట్ ఒక 45% అన్న పెట్టాలని మనం ఆశిద్దాం. దీంతోపాటు యూజీడీపీఎడ్ కోర్సు పూర్తి చేసి ఉండాలి. డిగ్రీ పూర్తి చేసిన వారైతే ఖచ్చితంగా బీపీఎడ్ కోర్సు అయితే ఉత్తీర్ణులై ఉండాలన్నమాట.
అదేవిధంగా మనకి ఇక్కడ ఇంకోటి వార్త, డిఎస్సి దరఖాస్తులో ఎడిట్ ఆప్షన్ అనేది వచ్చింది. డిఎస్సి దరఖాస్తు ఎడిట్ ఆప్షన్ మనకు వచ్చేసింది అనమాట ఆల్రెడీ. డిఎస్సి దరఖాస్తులకు ఎడిట్ ఆప్షన్ చేసుకునే అవకాశాన్ని విద్యాశాఖ కల్పించింది. గతంలో దరఖాస్తు చేసుకున్న వారు తమ దరఖాస్తులను సవరించుకునే అవకాశాన్ని ఇచ్చింది. గతంలో తమ సొంత జిల్లాల్లో పోస్టులు లేకపోవడంతో చాలామంది ఇతర జిల్లాల్లో ఓపెన్ కోటా ఉద్యోగాల కోసం దరఖాస్తులు సమర్పించారు. తాజాగా 11,000 పోస్టులు మెగా డిఎస్సిని ప్రకటించడంతో కొన్ని జిల్లాల్లో పోస్టుల సంఖ్య పెరిగింది. వారు కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తే ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నట్టుగా చూపిస్తుంది. ఈ నేపథ్యంలో ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలని అభ్యర్థులు కోరగా విద్యాశాఖ ఈ అవకాశాన్ని వెబ్సైట్లో మార్పులు చేసింది. ఈ అవకాశాన్ని హర్షదాయకమని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి తెలిపారు. అంటే ఎవరైతే ఇంతకుముందు మనకు ప్రీవియస్లో 5,000 పోస్టులు వేసినప్పుడు ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకు ఎటువంటి ఎడిట్ ఆప్షన్ ఉన్నా కానీ మనకు కల్పించారనమాట. కొంతమంది పేరు తప్పు కావచ్చు, క్యాస్ట్ సర్టిఫికేట్ తప్పు రావచ్చు, టెట్ మార్క్స్ కానీ ఎటువంటి అవకాశాలు ఉన్నా కానీ మనం ఈ దాంట్లో మనం ఎడిట్ చేసుకునే అవకాశం ఉందన్నమాట. ఇంతకుముందు చేసుకున్న వారైనా ఎడిట్ ఆప్షన్ చేసుకోవచ్చు, ప్లస్ కొత్త వాళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా ఎడిట్ ఆప్షన్ అనేది మనకు కల్పించడం జరిగింది. కాబట్టి ఈ ఎడిట్ ఆప్షన్ని ఖచ్చితంగా మన నిరుద్యోగులందరూ ఈ డిఎస్సి దరఖాస్తుదారుల్లో వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మెయిన్గా ఏంటంటే మనకు గురుకుల నియామకాల లోపల రిలిక్విష్మెంట్ అనేది చాలా చాలా అవసరం అండి. ఎందుకంటే ఈ మొన్నటి వరకు అయితే DL, JL, PGT, TGT all results అయితే ఇచ్చేసేసారు. కాబట్టి తప్పకుండా వాళ్ళకి మిగతా పని ఏముంది, ఆల్రెడీ అందరికి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చారు కాబట్టి ప్రజెంట్ వాళ్ళకి ఇప్పుడు ఏం పని లేదు. కానీ రిలిక్విష్మెంట్ ఆప్షన్ కనుక వీళ్ళు ఇస్తే కనుక 3,000 కుటుంబాలు మాత్రం చాలా బాగుపడతాయండి. ఇటువంటి అవకాశం మన సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్న ఎల్బీ స్టేడియంలో మనకేమన్నా దాని పరంగా ఏమన్నా పాజిటివ్గా ఏమన్నా రెస్పాండ్ అవుతారని ఆశించాం. కానీ మనకి ఇప్పటివరకు అయితే ఎటువంటి పాజిటివ్ రియాక్షన్ అయితే మనకు గవర్నమెంట్ నుంచి తరపు నుంచి అయితే లేదండి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ట్వీట్ చేసినప్పటికీ తను రిప్లై ఇచ్చినా కూడా ఇంతవరకు అయితే ఎటువంటి రెస్పాన్స్ అయితే లేదు. కానీ తప్పకుండా రిలిక్విష్మెంట్ ఆప్షన్ అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అలాంటి రిలిక్విష్మెంట్ ఆప్షన్ కనుక ఇస్తే 3,000 కుటుంబాలు ఎంతో అభివృద్ధి చెందుతాయి, ఎంతో సంతోషపడతాయి. నిరుద్యోగులతో తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం మనకు మేలు చేస్తుందని భావిద్దాం. నేను కూడా ఆ 1:2లో ఉన్నటువంటి బాధితున్నే కాబట్టి ఆ బాధ నాకు కూడా తెలుసు. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా వాళ్ళకు మేము గవర్నమెంట్కి ఎంతో విన్నవిస్తూనే ఉన్నాం. కాబట్టి చూద్దాం, మన మిత్రులు కూడా చాలామంది అందరికి రిప్రజెంటేషన్స్ ఇస్తూనే ఉన్నారు. మరి చివరికి ఏమవుతుందో చూడాలి. ఖచ్చితంగా రిలిక్విష్మెంట్ ఇవ్వాలని కోరుకుందాం. నేను కూడా ఆ రిలిక్విష్మెంట్లో ఉన్నటువంటి ఆ గురుకుల ఆస్పిరెంట్ యొక్క బాధితుడినే కాబట్టి ఆ బాధ నాకు కూడా తెలుసు. కాబట్టి అందరు ఖచ్చితంగా రావాలి. మరి 1:2లో ఉన్నప్పటికీ అందరికీ కూడా పోస్టులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా మనకు రిలిక్విష్మెంట్ ఆప్షన్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you.